రాహుల్ లండన్లో చదువుతున్నాడు. అక్కడే అతను ఎలిసాను కలుసుకున్నాడు. ఆమె బ్రిటిష్, కానీ మనసు భారతీయమే. వాళ్ళ ప్రేమ మెల్లగా పెరిగింది. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న చూపులు. ఒకరోజు ఎలిసా అడిగింది, మీ అమ్మను నన్ను పరిచయం చేస్తావా? రాహుల్ కాస్త మౌనమయ్యాడు. అమ్మకు చెప్పడం అంటే ఇంట్లో సైరన్ మోగించడమే లాంటిది. ఎలిసా నవ్వింది, కానీ ఏం తెలియదు. ఒకరోజు తల్లి ఫోన్ చేస్తే ఎలిసా హాయ్ చెప్పింది. అమ్మ, ఇది ఎవర్రా రాహుల్? అమ్మ, నా ఫ్రెండ్ అమ్మ. అలాగా, తెలుగు మాటలు రాదు కదా, అయితే ఎలా కోడలవుతుంది? ఎలిసా తెగ ఆసక్తిగా భారత్కి వచ్చింది. ఆమె వేసుకున్న చీర చూసి పక్కింటి పిన్ని షాక్ అయింది. అమ్మ వంట చేయమంది. ఎలిసా పులిహోరను పుదీనా పచ్చడి అన్నట్లు చేసేసింది. వాళ్ళు అందరూ నవ్వుకున్నారు, కానీ ఆమెలోని చొరవ చూశారు. చాలా చిన్న చిన్న విషయాలు ఎలిసా నేర్చుకున్నది, కానీ ఆనందం ఎక్కువ కాలం నిలబడలేదు. రాహుల్ కొంతకాలం పనిచేసి తిరిగి వచ్చాడు. ఇంట్లో మాటలు మారిపోయాయి. చిన్న చిన్న విషయాలు గొడవగా మారాయి. ఎలిసాకి నిద్ర రాక ఒంటరిగా ఏడుస్తుంది. వదినలు మాటలతో మంట పెట్టారు. ఇది కోడలా, భాష రాదు, బుద్ధి రాదు. ఎలిసా లోపల బాధను అనుభవించింది. ఒకరోజు అన్నయ్య గట్టిగా అన్నాడు, ఇంట్లో ప్రశాంతత కావాలి, రాహుల్ని భార్యను తీసుకుని బయటికి పో అన్నమాట. ఎలిసా గుండెని చీల్చింది. వాళ్ళ తల్లి మాత్రం మౌనంగా ఉండిపోయారు. ఆమె కన్నీటి మధ్య అనుకున్నది, ఇది నా తప్ప. ఆమె రాత్రంతా ఏడ్చింది. ఒకరోజు అత్త అనారోగ్యం పాలయ్యారు. ఎలిసా తన చేతులతో వంట చేసింది. ఆమెను చూసుకుంది. ఆప్యాయతతో మందులు ఇచ్చింది. ఆ తల్లి కన్నీళ్లు ఆపలేకపోయింది. నువ్వు కోడలు కాదు, నువ్వే నా కూతురు. ఆ రోజు ఆ తర్వాత ఇంట్లో వాతావరణం మారిపోయినది. అత్తమ్మ అందరి ముందు చెప్పింది, జాతి కాదు మనసే ముఖ్యం. నన్ను చూసుకున్నది ఆమె మాత్రమే. ఎలిసా నవ్వింది, కానీ ఆ నవ్వు వెనుక ఎన్నో కన్నీళ్లు ఉన్నాయి. ప్రేమ మాత్రమే కాదు, మనవాళ్ళుగా మారడం ఎంత కష్టమంటే, అది విదేశీ అయినా మనసు మనదే అయితే ఇంటిల్లు ఆమె చేతుల్లో వెలుగుతుంది. ఈ కథ మీ మనసును తాకితే ఒక చిన్న లైక్ కొట్టండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ నెక్స్ట్ ఉంటుంది, వేచి చూడండి.